హలో ఫ్రెండ్స్, అందరికీ మన ఛానల్లోకి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ అయితే చేయండి. ఈ శారీస్ అయితే తీసుకొచ్చాను చూడండి. బాందిని design, pink border, navy blue sari అనమాట. ఇది వచ్చేసి బ్లాక్ అండ్ రెడ్ శారీ. చాలా బాగున్నాయి ఈ శారీస్. క్లాత్ కూడా మెత్తగా ఉంది. మీకు కావాలంటే మీరు ఆర్డర్ అయితే పెట్టుకోండి. ఇక్కడ వచ్చేసి మెరూన్ అండ్ బ్లూ బార్డరు చూడండి. ఇది ఒక colour, pink and blue combination అనమాట. శారీస్ అయితే లుక్ అదిరిపోయినాయి అనమాట, చాలా బాగున్నాయి. ఇంకోటి వచ్చేసి పర్పుల్ అండ్ ఎల్లో. అన్ని కలర్స్ సూపర్ కలర్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ కలర్ వచ్చేసి గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషను. చాలా తక్కువ ప్రైస్లోనే మీకైతే ఫ్రీ షిప్పింగ్ అయితే చేస్తాను నేను. ఇది వచ్చేసి బ్లూ అండ్ పింక్ కాంబినేషన్ అనమాట. నెక్స్ట్ కలర్ వచ్చేసి red and yellow, lemon yellow అనమాట. వచ్చేసి 750కి ఫ్రీ షిప్పింగ్. వీడియో నచ్చితే లైక్ చేసి మీరైతే ఆర్డర్ అయితే పెట్టుకోండి. Bye friends.